సన్నిధిలో గడుపుతారో, ఎవరు దేవుని సన్నిధిలో ఉంటారో. ఒకరోజు అంటే ఒక సేవకుడి గురించి మీకు చెప్పాను, ఇక్కడ చెప్పానో లేదో. ఒకరోజు ఒక సేవకుడు ఆ దేవుని మందిరంలో దేవుని సేవ చేస్తా ఉన్నప్పుడు ఒక ఆమె దయ్యం పట్టి వచ్చిందంట. ఏం పట్టి వచ్చింది? దెయ్యం పట్టి వచ్చిందంట. దెయ్యం పట్టి వచ్చినప్పుడు ఆ రోజు ఆ పెద్ద సేవకుడు ఆ సేవకుడు లేడంట. ఆయన దగ్గర అసిస్టెంట్ గా చేస్తున్న పరిచర్య చేస్తున్నప్పుడు ఆ సేవకుడు ఉన్నాడంట. ఎప్పుడైతే ఆ సేవకుడు ఉన్నాడో, ఆ సేవకుడు ఉన్నప్పుడు ఈయన కూడా దేవుని పరిచర్యలో సాగుతుండు కదా, అయ్యా మా అమ్మాయికి దెయ్యం పట్టింది వచ్చి ప్రార్థన చేయమంటే, ఆ దెయ్యానికి ప్రార్థన చేస్తే భయంకరంగా కొట్టుడు కొట్టిందంట ఆయన్ని. ఎందుకు? ఏం లేదు, ఏం కొట్టిందంట? అప్పుడు ఆ సేవకుడు అప్పుడు దెయ్యంతో దెబ్బలు తిన్నాక అప్పుడు అర్థమైందంట, ప్రభా ఈసారి మాత్రం నీ సన్నిధిలో ఎక్కువ గడుపుతాను, ముందు దేవుని సన్నిధిలో ఎక్కువగా బాగా ఏడ్చాడంటే ప్రభా ఇంక నేను ఎన్నడూ దెయ్యంతో దెబ్బలు తినకూడదయ్యా. సేవకుడు అని చెప్పుకుంటున్నాడు కానీ ఇప్పుడు ఎక్కడికి వెళ్ళాడు? మళ్ళా దేవుని సన్నిధిలో ఎప్పుడైతే శక్తి పొందాడో, అభిషేకం పొందుకున్నాడు, ఇంకెన్నడూ సాతాను చేత నేను దెబ్బలు తినకూడదని దేవుని సన్నిధిలో ఎక్కువ గడపడం వల్ల దయ్యాలపైన, రోగాలపైన, మంత్రశక్తులపైన, ఎటువంటి చేతబడి శక్తులపైన దేవుడు ఆ సేవకుడికి అధికారం ఇచ్చి ఈరోజు బలంగా దేవుని కొరకు వాడబడుతున్న దైవజనుడు ఆయన. హల్లెలూయా. ఆరంభంలో చూసే సాతాను కొంచెం భయపడ్డాడు, కానీ అతనికి తర్వాత ధైర్యం కలిగింది ఏంటంటే అతను ఎక్కడికి వెళ్ళి కన్నీరు కార్చి ప్రార్థన చేశాడు? దేవుని సన్నిధిలో. ఇప్పుడు దావీదు అంత ధైర్యంగా ఉండడం గల కారణం ఏంటంటే, ఆ గొలియాతును జయించక ముందు అతను ఎవరినో జయించాడు? సింహమును జయించాడు, ఎలుగుబంటిని జయించాడు. ఎందుకంటే యెహోవా అతనితో ఉన్నాడు.